హాయ్, హలో, నమస్తే, ఆదాబ్, welcome back to Y F T Telugu Vlogs. మగువలు మెచ్చే అందమైన రంగురంగుల చీరలు మరియు వన్ గ్రామ్ గోల్డ్ ఆభరణాలు, పెళ్ళిళ్ళకు కానీ ఫంక్షన్లకు కానీ మెహందీ డిజైన్స్ వేయించుకోవాలనుకునే వాళ్ళ కోసం ఇక్కడ మెహందీ డిజైన్స్ కూడా వేస్తారండి. దీంతో పాటు మనకు పెళ్లి కూతుళ్ళకు కూడా మనకు ఇక్కడ మేకప్ వేయబడతాయండి. ఇవే కాకుండా ఆడవాళ్లకు సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం ఒకే చోట లభించును. అవి ఎక్కడో కాదండి, మన ఎమ్మిగనూరులోని శుభం కలెక్షన్స్లో. అసలు ఈ శుభం కలెక్షన్స్ ఎక్కడ ఉంది, దాని యొక్క ప్రత్యేకత ఏంటి, అక్కడ ఏమేమి వస్తువులు దొరుకుతాయి మనకు అని మనం వాళ్ళ మాటలోనే తెలుసుకుందాం. వెళ్దాం పదండి. ఎస్ అండి, ఇప్పుడు వచ్చేసి మనము శుభం కలెక్షన్స్లోకి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు పార్క్ రోడ్ అండి. ఈ పార్క్ రోడ్ దగ్గర నుంచి ఇట్లా వచ్చినామంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ కనబడుతుంది. దానికి మనకి పైన శుభం కలెక్షన్స్ అంటూ ఉంటుంది. ఎస్, మీరు పైన ఉంది కదా అని చెప్పి వెళ్ళాలని చెప్పి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. సో మనకి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. మనం ఇప్పుడైతే లిఫ్ట్లో అయితే వెళ్దాం ఇప్పుడు.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ స్టెప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. స్టెప్స్ ద్వారా కూడా మనం పైనకి వెళ్ళొచ్చు, లేదంటే మనము లిఫ్ట్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడైతే మనము లిఫ్ట్లోకి అయితే ఎక్కుదామండి.
సో వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మనకు. సో ఎవరైనా శుభం కలెక్షన్స్కి వెళ్ళాలనుకునే వాళ్ళు, అంటే పైన ఉంది కదా ఇబ్బంది పడాల్సి వస్తుందేమో పైనకి ఎక్కాలంటే అని మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా సో మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసినాము. హ్యాపీగా మనము ఎవరైనా కొద్దిగా పెద్ద వయసు వాళ్ళు పైనకి ఎక్కాలా ఇబ్బంది పడాలనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మనము లిఫ్ట్ అయితే వెళ్ళగలమండి.
ఇప్పుడు వచ్చేసి మనము ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాం కాబట్టి రైట్ సైడ్ తిరిగామంటే శుభం కలెక్షన్స్లోకి అయితే మనము ఎంటర్ అయిపోతాం.
ఎస్ అండి, మనం ఇక్కడ శుభం కలెక్షన్లోకి ఎంటర్ అయిన వెంటనే మనకి ఇక్కడ శుభం కలెక్షన్ వారి యొక్క బోర్డు అయితే కనపడుతుంది. ఇక్కడ చూస్తే వీళ్ళ దగ్గర saris, one gram gold jewelleries, cosmetics, German silver matching centre, makeup, మగ్గం వర్క్, రోలింగ్, సో ఇవన్నీ ఉన్నాయని చెప్పి ఇక్కడ బోర్డు అయితే హైలైట్ చేశారు వీళ్ళు. ఎస్, ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో ఇది వచ్చేసి మనకు దేవుని మండపం అండి. ఇది వచ్చేసి మనకు రెగ్యులర్గా మనము వుడ్ వర్క్తో చూస్తూ ఉంటాము, కానీ ఇక్కడ మనకు శుభం కలెక్షన్లో వచ్చేసి కొద్దిగా గ్రాండ్గా జర్మన్ సిల్వర్తో చేసిన ఈ యొక్క దేవుని మండపం అయితే ఇక్కడ మనకు లభిస్తుందండి. దీంతో పాటు ఇక్కడ మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఇవన్నీ వచ్చేసి మనకు దేవుని యొక్క ప్రతిమలండి. దేవుని యొక్క విగ్రహాలు కూడా మనకు జర్మన్ సిల్వర్ తోనే చేసి ఉంటారు. జనరల్ గా చూసామంటే మనము ఒక షాప్కి వెళ్ళామంటే ఏదో ఒక ఒక ప్రోడక్టే మనకు లభిస్తుంది. కాకపోతే ఇక్కడ మనకు మల్టీ ప్రోడక్ట్స్ అయితే లభిస్తున్నాయండి. ఏదైతే మీరు చూస్తున్నారో ఇవి వచ్చేసి మనకు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కానీ, లేదంటే మనం ఎవరికైనా గ్రాండ్గా గిఫ్ట్ ప్యాక్ చేసి ఇవ్వాలనుకుంటే దీంట్లో మనం పెట్టించి మనం గిఫ్ట్స్ ప్యాక్ చేసి ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసం సంబంధించి పూజ ఐటమ్స్ మొత్తం మనకి ఇక్కడ లభిస్తున్నాయండి. ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో మొత్తం జర్మన్ సిల్వర్తో చేసిన మనకు ఆ యొక్క కలశాలు కనబడతా ఉన్నాయి. పూజ సామాగ్రి ఎవ్రీ ఐటమ్ లభిస్తుందండి. ఇక్కడ చూస్తే మీకు పీఠాలండి, ఏ మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు మీకు ఈ పీఠాలు దొరుకుతాయి. తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ మండపాలు, దేవుని యొక్క మండపాలు కూడా మనకు లభిస్తున్నాయండి. చూద్దాం ఇంకా ఇక్కడ ఏమేమి లభిస్తున్నాయని చెప్పి.
కాబట్టి ఇప్పుడు ఉన్న ఈ బిజీ టైంలో అమ్మవారికి అలంకరణ చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అటువంటి ఆ ఇబ్బంది లేకుండా మేమంతా ఆల్రెడీ సెట్ చేసిన అమ్మవారి విగ్రహాలు తెప్పించి సేల్ చేస్తున్నామండి. దొరుకుతాయి మా దగ్గర.
ఎస్, నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి మన శుభం కలెక్షన్లో వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీస్ అండి. ఏదైతే మీరు చూస్తున్నారో ఇవన్నీ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీస్ అండి. ఇవి వచ్చేసి మనకు ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ ఇవి మనం వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. ఎస్పెషల్లీ పెళ్లి కూతుర్లకు అండి. పెళ్లి కూతుర్లకు సంబంధించి ఇక్కడ మనకు జ్యువెలరీస్ చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి వడ్డానాలు. వడ్డానాల్లో వచ్చేసి మనకు చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా రకాల వడ్డానాలు ఉన్నాయి. ఇక్కడ ఏదైతే మీకు హారాలు కనబడుతున్నాయో ఇవి వచ్చేసి ఎస్పెషల్లీ వీళ్ళే శుభం కలెక్షన్స్ వాళ్ళే మనకు కావాల్సిన స్టైల్లో డిజైన్ కూడా చేసిస్తామంటున్నారు. సో ఇది ఒక చక్కటి అవకాశం మనకు యూజ్ చేసుకోవడానికి, ఎస్పెషల్లీ లేడీస్కి. ఎందుకంటే ఇవి మనకు ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ కూడా ఇంత దగదగ మెరుస్తాయో లేదో తెలియదు, కానీ ఇక్కడ శుభం కలెక్షన్స్లో ఉన్న వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీస్ మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి.
శుభం కలెక్షన్లోకి ఒక్కసారి లేడీస్ కానీ ఎంటర్ అయినారంటే అసలు కళ్ళు చెదిరే మనకు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీస్ అయితే కనబడతాయి. రకరకాల అంటే మనకు అసలు డిజైన్స్ చూస్తే మాత్రము.
ఒరిజినల్ జ్యువెలరీ షాప్కి వెళ్ళినా కూడా ఇన్ని రకాల డిజైన్స్ మాత్రం మనకు అక్కడ కనబడవండి. సో అన్ని రకాల జ్యువెలరీ మనకు ఏదైతే డిజైన్స్ ఉన్నాయో ఈ యొక్క శుభం కలెక్షన్స్లో అయితే మనకు ఆకట్టుకుంటున్నాయి. అయ్యో బాబోయ్, ఇక్కడ చూసారా బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో, ఆడవాళ్ళని ఇట్టే కట్టి పడేస్తున్నాయి ఇక్కడ. సో ఈ బ్యాంగిల్స్లో కూడా మనకు బోలెడని రకాల మనకు బ్యాంగిల్స్, రకరకాల బ్యాంగిల్స్ కూడా మనకు ఇక్కడ శుభం కలెక్షన్స్లో అవైలబుల్ ఉన్నాయి. దీంతో ఇంకా వీటితో పాటు చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చెవులకు ధరించే జిమ్కీలు కానీ తర్వాత కమ్మలు కానీ అసలు నంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి మనకు.
ఇవి వచ్చేసి మనకు చిన్నపిల్లలకు సంబంధించిన వడ్డాలండి ఇవి.
ఓకే.
ఎస్, మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే శారీస్ కేటగిరీకి అయితే వచ్చేసాము. శారీస్ విషయానికి వస్తే మాత్రం శుభం కలెక్షన్స్ అనేది ఒక నంబర్ వన్ షోరూమ్ అని చెప్పొచ్చు మన ఎమ్మిగనూరులో. ఎందుకంటే శారీస్లో వచ్చేసి మనకు ఎన్నో రకాల శారీస్ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయండి. ఫస్ట్ మనం పట్టు విషయానికి వస్తే పోచంపల్లి పట్టు కానీ, కంచి పట్టు కానీ, ధర్మవరం పట్టు కానీ, సో చాలా రకాల పట్టు చీరలు అయితే ఉన్నాయి. ఇక్కడ రేంజెస్ వచ్చేసి పట్టు చీరలు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి మనకు ట్వంటీ ఫోర్ థౌజండ్ వరకు ఇక్కడ మనకు రేంజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇక వీటితో పాటు ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయండి. అంటే మనకు ట్రెండింగ్ అండి, ఏదైతే మనకు యూట్యూబ్స్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్స్లో కానీ ఏదైతే ట్రెండింగ్ శారీస్ మనకు వస్తున్నాయో ఆ యొక్క ప్రతి ఒక్క ట్రెండింగ్ శారీ మనకు ఎమ్మిగనూరులోని శుభం కలెక్షన్స్లో అయితే అవైలబుల్లో ఉంటాయండి. వెంటనే ఒకవేళ మీకు మీకు నచ్చిన శారీస్ ఏమైనా కావాలనుకుంటే మాత్రం ఇక్కడ మీకు వాట్సాప్ చేసినా కూడా మీకు అలాంటి శారీస్ వీళ్ళు తెప్పించి కూడా ఇవ్వగలుగుతారు. తర్వాత డోర్ డెలివరీ సిస్టమ్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉందండి.
మా శుభం కలెక్షన్స్లో వచ్చేసి జర్మన్ సిల్వర్, తర్వాత వన్ గ్రామ్ గోల్డ్, పట్టు శారీస్, ఫ్యాన్సీ, డైలీ వేర్ శారీస్, తర్వాత వచ్చేసి నైటీస్, ఫ్యాబ్రిక్స్, తర్వాత డ్రెస్ మెటీరియల్స్, సెట్ డ్రెస్సులు, రెడీమేడ్ బ్లౌజెస్ అన్నీ దొరుకుతున్నాయండి. లైనింగ్, ఫాల్స్, మ్యాచింగ్ ఒక ఐటమ్ దొరుకుతుందండి. ఇంక వాళ్ళు ఎక్కడికి బయటికి మళ్ళీ వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇవి చూడండి, మా దగ్గర వచ్చేసి ఇవి ఇక్కడ ఎమ్మిగనూరులో అసలు దొరకవండి శారీస్. ఇవి పట్టులోనే టస్సరు పట్టు అనమాట.
ఓకే.
ఇవి చూడండి, ఈ ఐటమ్స్ అసలు ఎమ్మిగనూరులో ఎక్కడ దొరకవండి.
ఓకే.
మేము ఇవి కోయంబత్తూరు నుంచి తెప్పించినాం అనమాట.
ఇది ఏ టైప్ ఆఫ్ పట్టు మేడం ఇది?
ఇది కంచిపట్టు, కంచిపట్టు శారీస్ అనమాట.
ఓకే.
గ్యాప్ బార్డర్ వస్తుంది మీకు, కింద కంచి బార్డర్ వస్తుంది మీకు, ఇట్లా వస్తుంది మోడల్.
ఓకే.
అంతా ప్యూరు ప్యూర్ పట్టు కూడా ఉంటాయి మా దగ్గర, ఇమిటేషన్ ఉంటాయి. ఇవి ధర్మవరం పట్టు, ఇవి బ్రోకెట్
ఓకే. ఓకే.
బ్రోకెట్ శారీస్. ఈ టైప్ ఆఫ్ పట్టు శారీస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి.
పట్టు
రేంజెస్ వచ్చేసి మా దగ్గర టూ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుందండి పట్టు.
పట్టు వచ్చేసి
టూ ఫైవ్ నుంచి ట్వంటీ ఫోర్ థౌజండ్ వరకు ఉంటాయి మా దగ్గర పట్టు శారీస్.
ఓకే. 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 అంటే రేట్స్ ఫిక్స్ ఉంటాయా మేడం?
ఫిక్స్ ఏమి ఉండదండి, డిస్కౌంట్ ఇస్తాం.
ఓకే. ఓకే.
రీజనబుల్ రేట్లలో దొరుకుతాయి
ఓకే. ఇది వర్క్.
వర్క్ శారీస్.
ఈ వర్క్లో వచ్చేసి రేంజెస్?
రేంజెస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి, సిక్స్ సెవెన్ థౌజండ్ వరకు వర్క్ శారీస్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇది జిమ్మిచూ శారీస్, ఇవి ఇవి కూడా మా దగ్గర దొరుకుతాయి. ఇవి కూడా ఇది బెనారస్ బెనారస్ బ్లౌజెస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఇట్లా మగ్గం వర్క్ బ్లౌజెస్, పట్టు శారీస్ మీదకి మగ్గం వర్క్ బ్లౌజులు కూడా దొరుకుతాయి. ఇప్పుడు ఇది మగ్గం వర్క్ రెడీమేడ్ బ్లౌజ్ అండి, ఇది మగ్గం వర్క్. తర్వాత మేము ఇవి కూడా ఈ మామూలు హ్యాండ్ వర్క్తో కూడా వేయించినట్టు అనమాట. ఈ మగ్గం వర్క్ ఇవి ఇట్లా కూడా వేపిస్తాం అనమాట మేము.
శారీస్ తెచ్చిస్తే మీరే?
మేమే ఇట్లా కూడా వేపించిస్తాం మీకు. ఇలా ఇవి కూడా మా దగ్గర ఉంటాయి. ఇవి కూడా చాలా రీజనబుల్ రేట్లలోనే వేపిస్తామండి. Materials, dress materials
Dress materials okay
ఇవి వచ్చేసి మా దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో అవైలబుల్ ఉంటాయి మా దగ్గర.
ఓకే ఇవన్నీ మేడం?
ఇవన్నీ
ఓకే,
ఇవన్నీ ఆఫర్ శారీస్. తర్వాత ఫ్యాన్సీ శారీస్.
ఎస్, ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ శుభం కలెక్షన్స్లో అయితే ఏకంగా మనకు కొన్ని శారీస్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి. ఇది వచ్చేసి మనకు ఓన్లీ త్రీ మంత్స్ టైం అయితే అవైలబుల్లో ఉంది దీనికి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంతమంది కస్టమర్స్ అయితే శుభం కలెక్షన్స్కి వచ్చారు. వాళ్ళకి ఎంత ఓపికగా కూర్చోబెట్టి వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ని వీళ్ళు చూపిస్తున్నారు. సో చాలా బాగుంటుందండి వీళ్ళ యొక్క రిసీవింగ్ కానీ, తర్వాత వీళ్ళు మాట్లాడే విధానం కానీ, వీళ్ళ దగ్గర రేట్లు కూడా చాలా రీజనబుల్ అయితే ఉన్నాయి. నేను చాలా వరకు చూశాను. ఇక్కడ ఏదైతే చూస్తున్నారో ఇది వచ్చేసి మనము పిల్లలకి జడ కుట్టిస్తూ ఉంటాం కదా, సో ఆ జడకి పెట్టుకునే పట్టి అండి ఇది. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా. చాలామందికి ఒక అపోహ ఉంటుందండి, ఎందుకంటే ఎమ్మిగనూరులోని మన శుభం కలెక్షన్స్ ఫ్రంట్ వ్యూ చూసామంటే, అంటే ముందు నుంచి చూసామంటే మొత్తం మనకు ఒక షోరూమ్ టైప్ కనపడుతుంది కాబట్టి లోపలికి వెళ్తే మనకు రేట్స్ విపరీతంగా ఉంటాయేమో, అసలు మనం కొనగలమో లేదో అనే చాలామందికి అపోహ ఉండొచ్చు. అస్సలు నేనైతే గ్యారంటీ ఇస్తున్నానండి, ఇక్కడ అలాంటి అపోహ పెట్టుకుని అయితే రావద్దండి. ప్రతి ఒక్క కేటగిరీ వాళ్ళండి, లో కేటగిరీ నుంచి హై కేటగిరీ వరకు ఏ ఏ స్థాయి వాళ్ళకి సంబంధించి అన్ని రకాల మనకు కాస్ట్యూమ్స్ కానీ చీరలు కానీ ప్రతి ఒక్క ఐటమ్స్ ఇక్కడ లభిస్తున్నాయండి. సో మీరు ధైర్యంగా ఇక్కడికి రాగలరు, ఎటువంటి మీరు అపోహలు అవసరం లేదు, ఇక్కడ రేట్స్ ఎక్కువ ఉంటాయని చెప్పి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఏదైనా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ మనము బల్క్ శారీస్ కావాలనుకున్నా కూడా వీళ్ళు బల్క్ శారీస్ మనకు హోల్సేల్ రేట్లకే మనకు ఇస్తున్నారండి. ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే శుభం కలెక్షన్స్లో వచ్చేసి పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ మెహందీ డిజైన్స్ వేయించుకోవాలనుకున్న వాళ్ళు మెహందీ డిజైన్స్ కూడా వేయించుకోవచ్చు. అలాగే పెళ్లి కూతుర్లకు మేకప్ కూడా వేస్తారండి ఇక్కడ. ఓకే అండి, చూశారు కదా ఈరోజు మన ఎమ్మిగనూరులోని శుభం కలెక్షన్స్ లోపల ఎలా ఉంది, అక్కడ ఏమేమి వస్తువులు అమ్ముతున్నారు, అసలు ఎలాంటి ప్రైజెస్ ఉన్నాయి, ఎలాంటి ఐటమ్స్ దొరుకుతున్నాయని చెప్పి. సో ప్లీజ్ అందరూ ఒకసారి మన ఎమ్మిగనూరులోని పార్క్ రోడ్లో ఉన్న హెచ్డిఎఫ్సి బ్యాంక్ పైన ఉందండి ఈ యొక్క శుభ శుభం కలెక్షన్స్కి ప్రతి ఒక్కరూ విజిట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.